అశోక్ నగర్లో ఇప్పటికే చాలామంది విద్యార్థులను అరెస్ట్ చేసి వాళ్ళను చాలా అధ్వానకరమైనటువంటి పరిస్థితిలో వ్యాన్లు తరలించినటువంటి దుస్థితి మనం చూసి, ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి నిరుద్యోగి జేసీ నేత రవికుమార్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అత్యంత దారుణంగా విద్యార్థులను వ్యాన్లో ఎక్కించుకొని తీసుకెళ్ళారు. కనీసం ఆ పోలీస్ ఆఫీసర్ కూడా గతంలో విద్యార్థి దశ నుంచే ఆ స్టేజ్కి వెళ్ళారు. కనీసం విద్యార్థులను చూడకుండా ఆ విధంగా వ్యవహరించడం, మొత్తానికి ప్రభుత్వం కూడా నిరుద్యోగులు అంటే ఎక్కడ కూడా పట్టి పట్టినట్లు వ్యవహరిస్తూ ఉంది. ఎట్లా చెప్తారు, ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
ఈ ప్రభుత్వ విధానం అటువంటిది. ప్రభుత్వ విధానం ఎట్లా ఉంటుందో పోలీసు విధానం అట్లా ఉంటుంది. పోలీసు వాళ్ళకు నాకు తెలిసి ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుంది, ఈ నిరుద్యోగులని సంపండి, అది లేకపోతే ఇంకేదైనా చేయండి, ఇంకే ఏ రకమైన విధానంతోనైనా చేయండి, చేసి వీళ్ళని వేధించండి అని చెప్పేసి చెప్పినట్టుంది. ఎందుకు చెప్తున్నా అంటే గతం నుంచి కూడా చూస్తే నా పైన కూడా జరిగినప్పుడు, నా పైన కూడా దాడి జరిగినప్పుడు, నా రిప్పు ఫ్రాక్చర్ అయినప్పుడు, ఆ తర్వాత అనేక ధర్నాలు చేసినప్పుడు, అనేక రాస్తారోకోలు చేసినప్పుడు ఈ పోలీసుల వైఖరి ఎట్లా ఉంటుందంటే చాలా దారుణంగా ఉంటుంది నిరుద్యోగుల పైన. ఈ పోలీసు వ్యవస్థలో పోలీసులు గుర్తించుకోవాల్సిన, పోలీసు అన్నలు గుర్తించుకోవాల్సింది ఏంటంటే, మీరు కూడా గతంలో నిరుద్యోగులే, మీకు ఈరోజు ఉద్యోగం వచ్చిందని మీ డ్యూటీ చేస్తున్నారు, మీ డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ప్రభుత్వ విధానం అనేది మాకు తెలియట్లేదు. దాంతోపాటు వీళ్ళు ఇంత కర్కశంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? మేము అడిగింది ఫ్యూచర్ సిటీలో భాగం అడిగినామా, అది లేకపోతే హైటెక్ సిటీలో భాగం అడిగినామా, అది లేకపోతే రేవంత్ రెడ్డికి ఉన్న 2500 ఎకరాల్లో భాగం అడిగినామా? మేము అడిగింది ఒకే ఒకటి, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి నాయన, మాకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు. మాకు కేవలం 11,800 ఉద్యోగాలు మాత్రం ఇచ్చిండ్రు. ఇంకా దాదాపు 1,90,000 ఉద్యోగాలు మాకు బాకీ ఉన్నారు. మా బాకీ మాకు తీర్చండి అని చెప్పినాం. ఆ బాకీ తీర్చమంటే ఇప్పటివరకు తీర్చకుండా కర్కశత్వంగా అనునిత్యం నిన్న చూస్తే, నిన్నగాక మొన్న చూస్తే ఇక్కడికి ఓడియన్ మాల్కి వస్తున్నానని చెప్పేసి అంతకన్నా ముందు రోజు అరెస్ట్ చేసి దాదాపు 1:30 వరకు మమ్మల్ని స్టేషన్లో పెట్టిండ్రు. ఆ తర్వాత రిలీజ్ చేసి మళ్ళీ ఉదయం 5:30కు వచ్చి నిర్దాక్షిణ్యంగా తీసుకెళ్తా ఉన్నారు. మా రూమ్లోకి వచ్చి, మా హాస్టల్లోకి వచ్చి తీసుకెళ్తే మేము ఏమవ్వాలి అంటే ఈ భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రకారము అడిగేది తప్ప మీ ఇది ప్రజాప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ఎక్కడ ప్రజాప్రభుత్వం? ఎవరికి ప్రజాప్రభుత్వము? అసలు ప్రజలు కనీసం ర్యాలీ చేసుకునే స్వేచ్ఛ కూడా లేదా? దీని అన్నట్టు కూడా ఈరోజు ఇక్కడ ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు సమాధానం చెప్పట్లేదు? మీరు 80,000
అయితే ప్రతిరోజు హాస్టల్లో ముందట పోలీసులు గస్తీ కాస్తా ఉన్నారు, ఎవరిని కూడా బయటికి రానివ్వట్లేదు అంటూ కూడా చాలామంది విద్యార్థులు చెప్తా ఉన్నారు. నిజమేనా?
అవును నిజమే, గస్తీ కాస్తూ ఉంటారు, ప్రతి దగ్గర తిరుగుతూ ఉంటారు. నిన్న మీరు చూడండి, దిల్సుఖ్నగర్లో ఒక కవాతు చేసినట్టు దాదాపు వందల మంది పోలీసులు ఆ హాస్టల్ ముందుకు తిరుగుతూ ఉన్నారు. ఎందుకు తిరుగుతూ ఉన్నారు? మేమేమన్నా రౌడీలమా? మేమేమైనా వీధి రౌడీలమా లేక గుండలమా? మేము చదువుకున్న వాళ్ళము, భారత రాజ్యాంగం చదివినాం, భారత రాజకీయాలు చదివినాం, భారత ఆర్థిక వ్యవస్థ చదివినాం, భారత సామాజిక వ్యవస్థ చదివినాము. మేము ఎటువంటి చదివిన వ్యక్తి, భారత రాజకీయాలు తెలిసినటువంటి వ్యక్తి, భారత రాజ్యాంగం తెలిసినటువంటి వ్యక్తులము. మేము ఎంత ప్రొటెక్ట్ చేయాలో తెలుసు. అటువంటి వ్యక్తులపైన మీరు ఇంత దమనకాండ గురి చేస్తున్నారు. ఎందుకు ఈ దమనకాండ అంటే వీళ్ళు చదువుకున్న వాళ్ళు కాబట్టి ఈరోజు ఇక్కడ ధర్నాలు చేస్తే, ఇక్కడ రాస్తారోకలు చేస్తే ఇది రాష్ట్రం మొత్తం అవుతుంది. చదువుకున్న వాళ్ళందరూ ఒకటైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వ విధానం అది. ఎప్పుడు కూడా చదువుకున్న వాళ్ళు అందరూ ఒకటి కానివ్వదు, ఒకటైతే మళ్ళీ మా ప్రభుత్వంకి ఎటువంటి ఇబ్బంది ఉంటుందో అని చెప్పేసి ఇటువంటి విధానంలో ఈ కాంగ్రెస్ విధానం.
అశోక్ నగర్లో ఏసీపీ స్థాయి వ్యక్తి కూడా పూర్తి మొత్తంలో బందోబస్తులో పాల్గొనడం, గస్తీలు గాయడం ఎట్లా చూడొచ్చు అంటారు? నిరుద్యోగులు అంటే ప్రభుత్వం భయపడుతుంది అనుకోవచ్చు?
తప్పకుండా భయం ఉంది కదా. భయం ఉండకపోతే అక్కడ చూడండి, వందల మంది పోలీసులు ఎందుకు పెట్టిండ్రు? వందల మంది పోలీసులు అశోక్ నగర్లో వందల మంది పోలీసులు ఎందుకు? దిల్సుఖ్ నగర్లో వందల మంది పోలీసులు ఎందుకు? వేల వేల రూపాయల ఖర్చులు ఎందుకు? ఆ ఖర్చు ఏదో నిరుద్యోగ నోటిఫికేషన్ల పైన ఇస్తే బాగుంటుంది కదా. ఆ ఖర్చు ఏదో నిరుద్యోగులకు ఇచ్చే నిరుద్యోగ భృతి ఇస్తే బాగుంటుంది కదా. అంటే నువ్వు రాజ్యాంగం అంటే ఎనుముల రాజ్యాంగం నడిపిస్తున్నావా లేకపోతే భారత రాజ్యాంగం నడిపిస్తున్నారా? దీనికి సమాధానం చెప్పాలి. లేకపోతే జరగబోయే పరిణామాలకు మమ్మల్ని మానసికంగా శారీరకంగా హింసిస్తున్నారు. మమ్మల్ని మానసికంగా శారీరకంగా పోలీసులు హింసిస్తే మెంటల్గా ప్రభుత్వం హింసిస్తుంది.
అంటే మీరు చేస్తున్నటువంటి ధర్నాల మీద ప్రభుత్వం ఎక్కడ కూడా ఫోకస్ చేస్తలేదు, కానీ ఫోకస్ చేస్తూ ఉంది. సమస్యల మీద ఎందుకు ఫోకస్ చేయట్లేదు, ఎందుకు పరిష్కరించట్లేదు?
వాళ్ళకి పరిష్కరించే విధానం లేదు. పరిష్కరించకపోగా మేము 60,000 ఇచ్చినాం, 70,000 ఇచ్చినామని ఇంకో మంత్రి ఈరోజు స్టేట్మెంట్ ఏంది అసలు? నేను చాలా షాక్ అవుతున్నాం. 80,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి టీపీసీసీ ప్రెసిడెంట్ చెప్తా ఉన్నారు. ఎందుకు అబద్ధాల పునాదుల మీద మా త్యాగాల పునాదుల మీద వచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు అబద్ధాల మా మీద అబద్ధాలు నెడుతున్నారు. మా ఇంటికాడ తల్లిదండ్రులు ఏమంటే 80,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 90,000 ఉద్యోగాలు ఇచ్చినాం అని మీరు చెప్తా ఉంటే, సాక్షాత్తు మంత్రులు ముఖ్యమంత్రి చెప్తా ఉంటే మా ఇంటికాడ తల్లిదండ్రులు ఏమంటారు, మీకు ఉద్యోగాలు ఇస్తే కొట్టుకోవడానికి చేతనే లేదా అని మమ్మల్ని మా తల్లిదండ్రులు మా పైన దాడి చేసే విధంగా చేస్తున్నారు.
మంత్రి శ్రీధర్ బాబు కూడా మొన్న 70,000 ఉద్యోగాలు అన్నారు, ఈరోజు చూసుకుంటే 70,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తా ఉన్నారు. స్పష్టత వాళ్ళకి ఎందుకు లేదనుకోవచ్చు ఈ విషయం?
వాళ్ళకి విధానమే లేదు. ఒక విధానం లేనటువంటి మంత్రిమండలి, ఒక విధానం లేనటువంటి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 100%గా ఉంటుంది కదా. ఇప్పుడు ఒక విధానం లేదు కదా. లేనప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ మాటలే జూట మాటలు. గతం నుండి కూడా జూట మాటలు, ఇప్పుడు కూడా జూట మాటలు. జూట మాటలతోనే ప్రభుత్వం నెట్టుకొస్తూ ఉన్నారు. ప్రతి దాంట్లో ఎక్కడైనా చూడండి, వాళ్ళు ఇచ్చిన హామీలలో ఏ హామీ కూడా నెరవేరలేదు. ఊళ్ళో ఉన్న పింఛన్ తీసుకునే అవ్వకు 4,000 ఇస్తామన్నారు, ఇప్పటివరకు 4,000 ఇవ్వలేదు. ఆ తర్వాత మా చెల్లెమ్మలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఇప్పటివరకు స్కూటీలు ఇవ్వలేదు. ఆ తర్వాత మా అక్కలకు 2,500 ఇస్తామన్నారు, ఇప్పటివరకు ఇవ్వలేదు. ఆ తర్వాత తులం బంగారం ఇస్తామన్నారు, ఇప్పటివరకు ఇవ్వలేదు. కనీసం ఈ రైతు బంధు, రైతులకు రైతు బంధు కూడా ఇప్పటివరకు రావాలి, ఇప్పటివరకు ఇవ్వలేదు. అన్ని హామీలలో విఫలమైనటువంటి ఈ ప్రభుత్వము, ఈ నిజమైన నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారు కదా, వాళ్ళు చదువుకున్న వాళ్ళు చదువుకుంటే ఈరోజు వాళ్ళు ఎడ్యుకేట్ ఉన్నారు, భారత రాజకీయాలపైన అవగాహన ఉన్న వాళ్ళు. వీళ్ళు ధర్నాలు, వీళ్ళు రాస్తారోకోలు చేస్తే రేపు రాష్ట్రం మొత్తంలో ఇది అయిపోయి మా మీనింగ్ ఎక్కువ వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని చెప్పేసి.
అంటే నిరుద్యోగులు ఎవరు కూడా ప్రతిపక్షాల ట్రాప్లో పడకండి అంటూ బల్మూరి వెంకట్ చెప్తా ఉన్నాడు.
అసలు వాళ్ళకు ముందుగా ఆయన గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. దానికన్నా ముందు ప్రతిపక్షాలు అంటే ఏంది? ఇక్కడికి వచ్చి ఏ లీడర్ వచ్చినా రారు. ఎందుకంటే మేము మళ్ళీ కూడా చెప్తున్నాం, ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఏ లీడర్ల ట్రాప్లో వాళ్ళు లేరు. 10వ తరగతి పిల్లలు కాదు, అది లేకపోతే ఊళ్ళో ఉన్న లీడర్ రైతులు కాదు. మేము ఎవరిని ట్రాప్లో పడదలుచుకోలేదు, ఎవరి ట్రాప్లో మేము పడలేదు. మా హక్కుల కోసం మేము అడుగుతున్నాం. క్లియర్గా కనబడుతుంది, 1,90,000 ఉద్యోగాలు ఇవ్వాలి మాకు ఏంటని అడుగుతున్నాం. అది కూడా తప్ప, అది ప్రతిపక్షాల ట్రాప్లో కాదు. వాళ్ళు ప్రతిపక్షాలు ఇది చేస్తున్నాం. మేము గతం నుండి కూడా మీకు కూడా చెప్పినాం, మేము ఇది రాజకీయపరమైన సమస్య కాదు, సామాజిక పరమైన సమస్య. ఈ సామాజిక పరమైన సమస్యని సామాజిక పరమైన సమస్యగానే చూడండి దయచేసి అని చెప్పినాం. రాజకీయం చేసింది మీరు, మీరు రాజకీయం చేస్తే బరాబరి ప్రతిపక్షాలు రాజకీయాలు చేస్తూ ఉన్నాయి. మా పైన మీరు రాజకీయాలు చేయొద్దు. మీకు ఇద్దరు ప్రతిపక్షాలకు చెప్తున్నా, అధికార పక్షాన్ని చెప్తాను, మా పైన రాజకీయాలు చేయొద్దు. ఇది సామాజిక పరమైన సమస్య, దాదాపు 35 లక్షల మందికి సంబంధించిన సమస్య.
అంటే నిరుద్యోగులంతా ప్రభుత్వానికి సానుకూలంగానే ఉన్నారు, కొంతమంది కావాలని రెచ్చగొడతా ఉన్నారు, ప్రతిపక్షం ట్రాప్లో పడ్డారు వాళ్ళంతా అంటూ కూడా ప్రభుత్వం సంబంధించినటువంటి నేతలు చెప్తా ఉన్నారు.
నిరుద్యోగులందరూ ప్రభుత్వానికి సానుకూలంగా ఉంటే దాదాపు వందల వేల మందిని ఎందుకు పెడుతున్నారు మీరు? నిరుద్యోగులందరూ ప్రభుత్వానికి సానుకూలంగా ఉంటే దిల్సుఖ్నగర్లో వందల వేల మందిని ఎందుకు పెడుతున్నారు? ఈరోజు అశోక్నగర్ చౌరస్తాలో వందల వేల మంది, మరి పోలీసులు తీసేయండి, సానుకూలంగా ఉన్నారా లేదని తెలుస్తుంది. సానుకూలంగా లేరనేది మీకు తెలుసు, మీ భయం ఏందో మీకు తెలుసు. నిరుద్యోగులందరూ సానుకూలంగా ఉంటే నీ ఓడిఎన్మాలకు వస్తే మమ్మల్ని ఎందుకు ఉదయం 5 గంటలకు అరెస్ట్ చేయించిండ్రు, మమ్మల్ని ఎందుకు ఉదయం 5:30కు అరెస్ట్ చేయించిండ్రు అంటే సానుకూలంగా ఉంటే మీరు ఎందుకు అరెస్ట్ చేయించిండ్రు? మీ పాలనలో మంచి పాలన అయితే, మీ పాలనలో స్వర్ణయుగం అయితే మరి ఎందుకు అరెస్ట్ చేపిస్తున్నారు? అడుగడుగున అరెస్టులే, అడుగడుగున అరెస్టులు ఎందుకు? దీనికి సాంకేతం ఏంటంటే నువ్వు వేయలేదు, మీకు భయం ఉంది, మీ ప్రభుత్వానికి భయం ఉంది కాబట్టి ఈ రకంగా చేస్తూ ఉన్నారు.
అంటే వరుసగా మేము గెలుస్తూ వస్తున్నాం, ఖచ్చితంగా నిరుద్యోగులు కావచ్చు, ప్రజలంతా మా వైపే ఉన్నారని ప్రభుత్వం చెప్తా ఉంది.
వరుసగా ఎక్కడ గెలవలేదు, ఒక్క జూబ్లీహిల్స్లో గెలిచి దాన్ని ఏమనుకుంటారు, దాన్ని వాపు చూసి బలుపు అనుకుంటున్నారు. అది వాపు మాత్రమే, వారికి కేవలం క్యాండిడేట్ పైన జరిగినటువంటి ఇది మాత్రమే. అది కాంగ్రెస్ పార్టీ గెలుపు కాదు, సొంతంగా నవీన్ యాదవ్ గారి గెలుపు. దాన్ని చూసి మీరు ఏదో అనుకుంటున్నారు. ఇప్పుడు చూడండి స్థానిక సంస్థలు ఎట్లయితుందో మీరు ఒకసారి చూడండి. దానికోసం మేము ఎట్లా పనిచేస్తాం, దాని కార్యాచరణ ఎట్లా ఉంటుందని అతి తొందరలో ప్రకటిస్తాము. దానికన్నా ముందు కూడా మేము ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పి శ్రీధరబాబు గారు అంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేము, మేము 70,000 ఇచ్చినామంటున్నారు. మేము అడిగింది ఏంది, 35 లక్షల మంది ఉన్నారు, 35 లక్షల ఉద్యోగాలు ఇవ్వమని మేము అడగలేదు. కేవలం మీరు ఇస్తానన్న 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వమన్నాం. అందులో 1,90,000 మాకు బాకీ ఉన్నారు, ఆ బాకీ తీర్చమన్నాం. అంతకన్నా మేము ఎక్కువ అడగలేదు. దాన్ని మీరు ఇప్పుడు 35 లక్షల మందికి మేము ఎక్కడ ఇద్దామని మాట్లాడుతున్నారు. ఎంత దుర్మార్గమైన మాటలు, ఎంత దాన్ని సమర్థిస్తూ మళ్ళీ సీఎం గారు మాట్లాడడం ఎంత అన్యాయమైన మాటలు. ఈరోజు మీరు నిరుద్యోగులపైన యుద్ధమే ప్రకటిస్తున్నారు. మీ తస్మత్ జాగ్రత్త, మీరు గుర్తుపెట్టుకోండి, ఇది చివరి హెచ్చరిక. ఇంకా తీసుకుపోయే కార్యక్రమాలు చాలా గట్టిగా ఉంటాయి. దీనికి బాధ్యులు ప్రభుత్వం వహిస్తుంది,
అంటే ఇప్పటికే చాలా వరకు కార్యక్రమాలు చేసారు, మెరుపు ధర్నాలు కావచ్చు, రాస్తారోకోలు కావచ్చు, నిరసనలు కావచ్చు, కానీ ప్రభుత్వం ఎక్కడ కూడా తగ్గినట్టు కనబడట్లేదు.
బరాబరి తగ్గుతుంది. 21 తారీఖు రోజు మహా కవాతు నిర్వహిస్తున్నాం, నిరుద్యోగ కవాతు నిర్వహిస్తున్నాం. చిక్కడపల్లి లైబ్రరీ నుండి అంబేద్కర్ స్టాచ్యూ వరకు నిర్వహిస్తున్నాం. తప్పకుండా దానికి లక్షలాది మంది నిరుద్యోగులు వస్తారు,
అంటే గతంలో మీరు చేస్తా అన్నటువంటి ధర్నాలకే పర్మిషన్లు ఇవ్వలేదు, ఇప్పుడు కవాతుకు పర్మిషన్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయా?
బరాబర్ ఇస్తారు. ఎందుకంటే ప్రజాప్రభుత్వంలో పర్మిషన్లు ఇస్తారా లేదని పోలీసులు తేల్చుకోవాలి. పోలీసులు తేల్చుకొని పోలీసుల విధానం ఏంటనేది తెలుసుకుంటే అప్పుడు మనకు అర్థమవుతుంది. లేదా ప్రభుత్వం విధానం అనేది మనకు అర్థమవుతుంది. ఒకవేళ ఇస్తారా లేదా, ప్రజాప్రభుత్వంలో ర్యాలీలు చేసుకోవచ్చు, రాస్తారోకోలు చేసుకోవచ్చు, ధర్నాలు చేసుకోవచ్చు అని ముఖ్యమంత్రి చెప్తూ ఉంటాడు కదా. మరి దానికి నిదర్శనం ఏందనేది మనకు తెలుస్తుంది. మనకు 21 లోపు తెలుస్తుంది కదా, వాళ్ళు ఇస్తారా లేదనే దాన్ని బట్టి మనం తీసుకునే అడుగు స్టెప్ వేరే వేరే రకంగా ఉంటుంది.
అంటే నిరసనకు కూడా మేము సానుకూలంగా ఉన్నామని ప్రభుత్వం చెప్తా ఉంది. నిజంగానే మన నిరసనలకు కానీ ధర్నాలకు కానీ రాస్తారోకలకు కానీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది అనుకోవచ్చు ఎక్కడైనా?
ఎక్కడ సానుకూలంగా లేదు, భయంతో బతుకుతున్నారు ప్రభుత్వం. ప్రభుత్వం అంటేనే భయంతో బతుకుతుంది, నిరుద్యోగులు అంటేనే ప్రభుత్వానికి భయము. ఎక్కడ వెళ్ళినా మీకు కనిపిస్తుంది, మాకన్నా కూడా మీకు మీడియా కనిపిస్తూ ఉంది. ఎక్కడ వెళ్ళినా అరెస్ట్ చేస్తున్నారు. కనీసం ఒక 4 అడుగులు కూడా ముందరికి వెళ్ళనియట్లేదు. ప్రజాప్రభుత్వంలో ఇంత నిర్దాక్ష్యమైన పాలన, ఇంత నిర్దాక్ష్యం అంటే అంత మామూలుగా కూడా దీని కర్కశత్వమైన పాలన అనాలేమో. మమ్మల్ని నిండా ముంచి మా పైన ఇంత కర్కశత్వం ఎందుకు చేస్తున్నారో ఒక్కసారి ఈ ముఖ్యమంత్రి మంత్రులందరూ కూడా రివ్యూ చేసుకోవాలని చెప్పేసి ఈ యావత్ తెలంగాణ నిరుద్యోగ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నా.